అందరికీ నమస్కారం అండి. Welcome to Palle Velugu news. ఈరోజు మనము నల్గొండ జిల్లా గుర్రంపూడు మండలము మొసంగి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఈ గ్రామంలో మొసంగి గ్రామానికి చెందినటువంటి యువకుడు, యువ నాయకుడు మరి కాంసాని చంటి యాదవ్ గుర్రంపూడు మండల అఖిల భారత యాదవ మహాసభ మండల ప్రధాన కార్యదర్శి పదవిలో ఉన్నారు. అదేవిధంగా ఈ మొసంగి గ్రామ శాఖ బీఆర్ఎస్ మొసంగి గ్రామ శాఖ అధ్యక్షులుగా ఉన్నటువంటి కంసాని చంటి యాదవ్ గారితో మరి రేపు జరగబోయేటువంటి జూన్ జూలైలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి ఆసక్తిని గురించి కొన్ని విషయాలు ఇంటర్వ్యూలో మనము అడుగుతున్నాము. నమస్కారం అండి చంటి యాదవ్ గారు.
నమస్కారం సార్, నా పేరు కాంచాని చంటి యాదవ్, మాది మొసంగి విలేజ్.
గట్టిగా.
నేను ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షునిగా ఉన్నాను. గుర్రంపూడి మండలం అఖిల భారత యాదవ మహాసభ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను.
మీరు బీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
రెండు వేల పద్నాలుగు నుంచి కొనసాగుతున్నాను.
అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన దగ్గర నుంచి
ఏర్పాటైన కానించి నేను కొనసాగుతున్నాను. మన్ మండల సహాయ కార్యదర్శిగా నేను బాధ్యతలు స్వీకరించాను పోయిన బీఆర్ఎస్ పార్టీలో.
బీఆర్ఎస్ పార్టీ ఓకే.
మళ్ళీ రెండు వేల పద్దెనిమిది తర్వాత గ్రామ శాఖ అధ్యక్షునిగా, మళ్ళీ మండల అఖిల భారత యాదవ సంఘం మా యాదవ సంఘంగా కొనసాగుతున్నాను.
ఎంఈ యాదవ్ మహాసభ
ప్రస్తుతం గ్రామ శాఖ అధ్యక్షునిగా మళ్ళీ కొనసాగుతున్నాను.
ప్రస్తుతం బీఆర్ఎస్ రెండోసారి కూడా మళ్ళీ మీరే కొనసాగుతున్నారు.
రెండో టర్ము రెండోసారి కూడా కొనసాగుతున్నాను.
ఓకే అండి చంటి యాదవ్ గారు. మరి ఇక్కడ చూసినట్లయితే మొసంగి గ్రామంలో గత పదేళ్లలో మరి మీ బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. మరి గత పదేళ్లలో ఈ మీ మొసంగి గ్రామానికి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు మరి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా మరి అన్నీ పూర్తయినాయి, ఇంకేమైనా మిగిలి ఉన్నాయి?
గత పదేళ్ళు అంటే మా దగ్గర రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా కానీ జానారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ప్రస్తుతం కొనసాగింది. ఇన్ఛార్జిగా నోముల నరసింహయ్య గారు వచ్చినాక ఇక్కడ కొంచెం డెవలప్మెంట్ చేసుకున్నాము. అక్కడ ఎమ్మెల్యే జానారెడ్డి ఉన్నా కానీ ఇక్కడ ఇన్ఛార్జిగా మా పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి పైన నరసింహయ్య గారితో కొన్ని పనులు చేయించుకున్నాం.
అదే
మళ్ళీ అదే నెక్స్ట్ రెండు వేల పద్దెనిమిదిలో నోముల నరసింహయ్య గారు ఇక్కడ గెలిచిన తర్వాత కొన్ని పనులు చేయించుకొని కొన్ని పెండింగ్లో కూడా ఉన్నాయి. అవి మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ వాగు ఒకటి, రోడ్డు శాంక్షన్ అయ్యేలోపు కరోనా టైంలో నరసింహయ్య గారు దురదృష్టంగా చనిపోవడం, మళ్ళీ తర్వాత భగతన్న గారు
అదే మళ్ళీ భగత్ కుమార్ గెలిచిన తర్వాత ఇక్కడ ఏమైనా జరిగినాయి ఆయన ఆధ్వర్యంలో?
జరిగినాయండి.
మా ఊర్లో థర్టీ ల్యాక్స్ పెట్టి సీసీ రోడ్లు వేయించుకున్నామండి.
ఉమ్.
మా ఎర్రడ్ల కూడా టెన్ ల్యాక్స్ పెట్టి సీసీ రోడ్లు వేయించుకున్నాం ఆయన.
ఉమ్.
మా చెరువుకి మేజర్గా కాలువకు వాటర్ లేదు, అసలు అసలు కాలువ లేదు. నీళ్ళు వచ్చినా కానీ గుర్రంపూడి కాలువకి అసలు అటాచ్ లేకుండా ఉండే, అటాచ్ లేకుండే ఎస్ఎల్బిసికి నరసింహయ్య గారు సారే లక్ష యాభై వేలు పెట్టి ప్రస్తుతం ఆ కాలువ సొంతంగా తీపించి మా చెరువుకు నీళ్ళు నింపారండి.
ఆ. దీనికి అటాచ్ లేదా? ఇది ఎస్ఎల్బిసి కెనాల్. ఆ. ఆ. ఓకే ఓకే దానివల్ల రైతులకు ఇక్కడ ఇబ్బంది లేదంటారు.
ఇబ్బంది లేకుండా రెండు టర్ములు ఇక్కడ వరి వేసుకోవడం సాగుతుంది రైతులు.
ఓకే.
రెండు వేల పద్దెనిమిది తర్వాత నుంచి, అంతకుముందుకి వర్షాలు వస్తేనే మా చెరువు నిండేదండి.
ఉమ్. సరే చంటి యాదవ్ గారు, మీ కుటుంబ నేపథ్యంలో ఇంతకుముందు మరి గతంలో రాజకీయాల్లో ఎవరైనా పోటీ చేయడం కానీ గెలవడం కానీ
ప్రస్తుతం మా నాన్నగారు అప్పుడు ఊరికి పెద్ద మనిషి ఉండే, కంచాని వెంకటయ్య యాదవ్ అని.
ఉమ్. ఉమ్.
టర్ము రెండు టర్ములు వార్డు మెంబర్గా గెలిచాడు.
ఆ.
మా అమ్మ కూడా వార్డు మెంబర్గా చేసింది.
ఆ.
ప్రస్తుతం నేను కొనస
చేయాలనుకుంటున్నారు గారు. ఇప్పుడు ఒకవేళ జూన్ జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు తెలంగాణ గవర్నమెంట్ నిర్వహించినట్లయితే ఈ మొసంగి మరి ఎంపీటీసీ పరిధిలో మీరు ఇక్కడ ఎంపీటీసీగా పోటీ చేయాలనేటువంటి ఆలోచన ఉందా?
తప్పకుండా సార్. మేము ఎంపీటీసీగా మా ఉమ్మడి గ్రామ పంచాయతీ అయిన కొత్తలాపురం, మొసంగి, ఎరెడ్లగూడెం, నడ్డివారిగూడెం రెండు ఆమ్లెట్ విలేజ్లు మేజర్ గ్రామ పంచాయతీ కొత్తలాపురం, మొసంగి ఎంపీటీసీగా చేయాలని అనుకుంటున్నాం ఈ పరిధిలో.
ఆ. ఈ ఈ పరిధిలో అంటే ఇప్పుడు ఎంపీటీసీ పరిధిలో మొత్తం సుమారుగా ఎన్ని ఓట్లు ఉంటాయి?
ఇక్కడ పదహారు వందల ఓట్లు ఉన్నాయి, కొత్తలాపురానికి ఐదు వందల యాభై ఓట్లు ఉన్నాయి. మొత్తం ఇరవై రెండు వేల ఒక వంద యాభై చిల్లర ఉన్నాయి.
రెండు వేల చిల్లర.
ఆ ఓట్లతోటి మేము ఎంపీటీసీగా చేయాలనుకుంటున్నాం.
ఎంపీటీసీగా కూడా అవకాశం వస్తే
అవకాశం వస్తే ప్రజలు ఆశీర్వదిస్తే చేద్దాం అనుకుంటున్నాం, పోటీ చేయాలి సిద్ధంగా ఉన్నామండి.
ఎంపీటీసీగా కూడా పోటీ చేయాలని అనుకుంటున్నారు.
మేము ప్రస్తుతం సోషల్ సర్వీస్ చేస్తున్నాం, ప్లస్ ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం.
అంటే ఎలాంటి ఏ సర్వీస్ అది?
ప్రజలకి ఏ ఉన్నా ఎవరన్నా ఇబ్బంది ఉన్నా
ఉమ్, ఉన్న సమస్యలు అడిగి ఆ, అది కాకుండా ఇంకా ఏమైనా ఆర్థిక సహాయాలు?
ఆర్థిక సహాయాలు, మొన్న కరోనా టైంలో ఎంతో ఇబ్బంది ఉన్నప్పుడు మేము ఇంటింటికి వెళ్ళి రైస్ పంచడం, కూరగాయలు ఇవ్వడం, ఇంటికి మాస్కులు ఇచ్చుకోవడం, ప్రతి ఒక్కటి వాళ్ళకి ఏదైనా సౌకర్యం ఉన్నా కానీ మేము అందించినాం.
ఆ, ఆ, ఓకే. ఉమ్, ఉమ్,
బయటికి వెళ్ళని స్థితిలో ఉన్నప్పుడు కూడా మేము సర్వీస్ చేసామండి.
ఉమ్. మరి ఇక్కడ విద్యాపరంగా అది మన ఇది అప్పర్ ప్రైమరీ సెవెంత్ క్లాస్ వరకు ఉన్నట్టుంది.
అవును,
మరి ఇంకా ఏమైనా అప్గ్రేడ్ చేయాలా?
చేయాలి సార్. మా ఊరు చాలా ఇబ్బందిలో ఉంది.
ఆ,
ఎందుకంటే రోడ్డు సౌకర్యం ఉన్నా కానీ ఒక స్కూళ్ళు టెన్త్ దాకా చేసుకోవడానికి కూడా మేము ఉన్నారండి, పిల్లలు ఉన్నారు.
ఉమ్, అంటే ఇక్కడ పిల్లలు ఉన్నారా? ఉండాలి కదా దానికి అప్గ్రేడ్ చేయాలంటే. ఆ, ఆ,
కానీ ఇక్కడ స్కూల్ కొంచెం ఇబ్బంది అవుతుందని సార్లు కూడా రావడం ఇబ్బంది పడుతున్నారు.
ఆ.
వాళ్ళను స్టాఫ్స్ వస్తే పిల్లలు కూడా స్కూల్
అంటే ఎట్లా ఇప్పుడు స్కూల్లో స్టాఫ్ తక్కువ ఉందంటారా?
స్టాఫ్ తక్కువ ఉందండి, పోస్ట్ లేవు.
అన్ని పోస్టులు లేవు. ఆ.
ఇక్కడ సౌకర్యం లేకని చెప్పి సార్లు కూడా రావడం లేదు.
ఉహు. ఉమ్.
వాళ్ళు వస్తే మా స్కూల్ మా త ఊరు తరపున పిల్లలందరూ తీసుకెళ్ళి టెన్త్ దాకా చేపిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నాం.
ఉమ్.
ప్రజలకు ముందుండి మన ఊరు అభివృద్ధి చేసుకోవడంతో మేము ఎవరికి ఏ నాయకుడి దగ్గరికైనా పోయి మా ఊరు డెవలప్మెంట్ చేసుకుంటాము ఉన్నాయండి.
అంటే అందులో చాలామంది యువకులే ఉన్నారు.
చాలామంది యువకులే ఉన్నారండి. ఎనిమిది వందల చిల్లర లేదు
ఇప్పుడు అంటే మీకు తెలిసినంత వరకు మీ గ్రామంలో గ్రాడ్యుయేషన్ డిగ్రీ వరకు చదువుకున్న వాళ్ళు ఉన్నారా ఎక్కువ మంది?
ఉన్నారండి.
ఎంతమంది ఉంటారు సుమారుగా
Fifty five fifty six members ఉంటారండి.
గ్రాడ్యుయేషన్ అయిపోయిన వాళ్ళు?
గ్రాడ్యుయేషన్ చైతన్యం ఉంది.
కాబట్టి చైతన్యం ఉన్నది. మీరు యువకులు కాబట్టి యువకులుగా మీరు ముందుండి, అంటే గ్రామంలో అందరికి మీరు తెలుసు, దాదాపుగా చంటి యాదవ్ అంటే అందరికీ అందరికీ పరిచయమే.
అందరికి ప్రతి ఒక్కరికి తెలుసండి. చంటి యాదవ్ అంటే అందరికీ ఆల్మోస్ట్ తెలుసు.
కాబట్టి ఆ విధంగా మీరు ముందుకెళ్ళి మరి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నట్టు చెప్ చెప్తున్నారు.
సిద్ధంగా ఉన్నామండి. ప్రజల ఆశీర్వాదం మాకు కావాలి.
Okay okay thank you.
దేవుడి ఆశీస్సులు ఉంటే.